ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలం గోపాల్పేట గ్రామంలోని పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన అవుతుంది. ఓకే, ఈరోజు పద్నాలుగో డేట్కి వచ్చేసి అమ్మవారికి అయితే యజ్ఞం కాల్చుడు ఉన్నది. పదిహేనో డేట్కి వచ్చేసి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. పదహారో డేట్కి వచ్చేసి అమ్మవారి ప్రతిష్టాపన, అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాలు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఓకే, నాతో పాటు మీరు కూడా యూజ్ చేయండి. ఈ వీడియోని అయితే మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టారు. ఓకే, నాతో పాటు మీరు కూడా యూజ్ చేయండి ఈ వీడియో మొత్తం. బాయ్.
గ్రామంలో అత్యంత మహావైభవపేతముగా తృతీయాహ్నికముగా మూడు రోజుల పండుగగా శ్రీ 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 పెద్దమ్మ తల్లి భాగముగా ఉదయంకాల పూజా కార్యక్రమములు ముగించుకొని ప్రత్యేకముగా స్త్రీలచే కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి స్త్రీలు త్వరగా రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మూర్తి విగ్రహములను జలాధివాస హలో జలాధివాస కార్యక్రమంలో చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున గ్రామ పెద్దలు, ప్రజలు, కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి యొక్క కొద్ది క్షణాల్లో పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదభ్యస్సదసాదనం. ఓం నిశసేద గణపతే గణేశత్వమాహర్వప్రాతమం కవీనాం నరోదే తత్క్రియతే కించన హరే మహావర్గం మఘవం చిత్రమార్చ ద్వేషంగరం తవ సంఖాధిహస్తం ధనురథం మాయనం ధాదివారం మయ భవో ఏమిదామహే త్వా వందస్వ విప్రతవిరాధసోన్రసో అభిగానామఘవన్నాధమ భీష్మా భక్తే చదా భజారాయే అస్మాన్ ఆదో నైంద్రక్షమందం చిత్రగాభం సంగృభాయ మహాహస్త్రమోభిः నయత్వా శూర యజమానస్యేకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే. గం గణ సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యం కరవావ అధీహి భగవో బ్రహ్మేతి తస్మా ఏతత్ ప్రోవాచ. అన్నం ప్రాణం చక్షుశ్రోత్రం భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాధ్యేవ ఖల్విమా తత్వాం ప్రాణో బ్రహ్మేతి వ్యజానాత్ ప్రాణేన జాతాని జీవంతి ప్రాణం ప్రయంజ విషం విశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార. అధీహి భగవో బ్రహ్మేతి తగం హోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి సతపో తప్యత సతపస్తప్త్వా మనో బ్రహ్మేతి వ్యజానాత్ మనసోహ్యేవ ఖల్విమాని భూతాని బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి సతపో తప్యత సతపస్తప్త్వా ఇమాని భూతాని జాయంతే విజ్ఞానేన జాతాని జీవంతి విజ్ఞానం ప్రయంజ బిజం విశంతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార. అధీహి భగవో బ్రహ్మేతి తగం ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ ఖల్విమాని భూతాని ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంజపిశం విశంతి భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన మహాన్ కీర్త్యా అన్నం శరీరమన్నాదం ప్రాణాపానయోః కర్మేది హస్తయోః గతిర్ఆజ్ఞా అదవై తృప్తిరివృక్షో బలమితి విద్యతే పశుషు జ్యోతిరతి నక్షత్రేషు ప్రజావిరం ప్రథమానంద ఇత్యపక్షి సర్వమిత్యాకాశే తత్ప్రతిష్ఠేత్యపాసీద ప్రతిష్ఠావాన్ భవతి. తవ్వు తవ్వి తూర్పులో పంచపల్లవాలు పంచపల్లవాలు ఆకులు మర్రి మామిడి ఆకులు అవి కొన్ని కొన్ని.
మామిడి మర్రి రావు మరి.
ఆ యొక్క కుండలో పంచగవ్యాలు అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పెరుగు, ఆవు పేడ, ఈ యొక్క పంచగవ్యాలు పోయాలి. పంచపల్లవాలు ఐదు రకాల చెట్ల యొక్క ఆకులు.
ఏంటి కంకర ఇక్కడ దగ్గర పోసుకొని మాల మొయ్యాలి ఇక్కడ.
చింతపండును గోదాపిండి, గోదాపిండి చింతపండు తీసుకురా. శాల, రథశాల, నదీ జలాలు గంగా, గోదావరి, కృష్ణవేణి, నర్మదా నీరు ఆ యొక్క పడమర కలశంలో నీటిని పోయాలి.